చైనా పేరు చెప్పగానే ఆ దేశం అభివృద్ధి గుర్తుకొస్తుంది. ఇంతటి అభివృద్ధి ఎలా సాధ్యమైంది? అక్కడ ప్రజల ప్రభుత్వ ఆలోచనలకు తగ్గట్టుగా ఎలా ఉన్నారు? అక్కడ కమ్యూనిజం, సోషలిజం పరిస్థితి ఏమిటి? ప్రపంచాన్ని కొన్ని వందల సంవత్సరాలుగా పాలిస్తున్న పెద్దన్నగా ఉన్న అమెరికాకు ఇప్పుడు నేనే పెద్దన్నా అని చెప్తున్న చైనా బలమేంటి? దీని వెనకల ఉన్న చైనా వ్యూహమేంటి? భారతదేశం, చైనా రెండు ఒకేసారి అభివృద్ధి చెందాలి అని పట్టుదలతో ముందుకు వెళుతున్న ఈ రెండు దేశాలు చైనా అభివృద్ధిలో ముందుకెళ్ళిపోయింది. కానీ మన దేశం ఎందుకు వెనకబడింది? దానికి బలమైన కారణాలేంటి? Don't miss. ఓ నవ యువకుడా, భావి భారత పౌరుడా, మన భారతదేశానికి చైనా దేశానికి ఉన్న వ్యత్యాసం ఖచ్చితంగా తెలుసుకోనటువంటి వీడియో ఇది. చివరి వరకు చూడు. అది నైన్టీన్ ఫార్టీ నైన్ సంవత్సరం కమ్యూనిస్ట్ విప్లవంతో మొదలైంది చైనా చరిత్ర. వారి విప్లవం ఎంత తపన ఉండేదో అంత బలమైనటువంటి అభివృద్ధి కోసం అంత ఉండేది. ఆ మేరకు వారి ఆలోచనలు ముందుకు సాగాయి. అయితే చైనా, భారతదేశం గొప్ప చరిత్ర కలిగిన దేశాలు. వాటి సంస్కృతులు ఆర్థిక అభివృద్ధి పొందిన దేశాలు. అయితే విదేశీయుల ఆధిపత్యం వల్ల, దోపిడీల వల్ల చాలా దెబ్బతిన్నాయి. అలా చైనాకు సంబంధించిన విషయానికి వస్తే పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో మొదటి నల్లమందు యుద్ధంతో మొదలైంది. సరిగ్గా నూట పది సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరానికి కమ్యూనిస్టుల యొక్క విప్లవం విజయవంతమైనంత వరకు ఆ కాలాన్ని వాళ్ళు వంద సంవత్సరాల అవమానాల శతాబ్దమని పిలుచుకున్నారు. దాన్ని వాళ్ళు సెంచరీ ఆఫ్ హ్యూమిలేషన్ అన్నారు. అప్పుడే చైనా నాయకత్వానికి పదును పెట్టిన మొదటి సంవత్సరం పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరం నుండి రాబోయే రెండు వేల నలభై తొమ్మిదో సంవత్సరానికి కరెక్టుగా వంద సంవత్సరాలకి పునర్జీవ శతాబ్దమని, సెంచరీ ఆఫ్ రిజువేషన్ కానీ గట్టిగా తీర్మానించుకున్నారు. అలా వారి దేశం యొక్క జాతీయ భావన, దేశభక్తి పునాదిగా ప్రజలను ఒక పాజిటివ్గా దేశ అభివృద్ధిలో మహాయజ్ఞంలో భాగస్వాముల్ని చేసుకున్నారు.
అలా అభివృద్ధి ఫలాలను మొత్తం మానవ జాతి చరిత్రలోనే ఎక్కడా ఎప్పుడు లేని విధంగా ప్రజలకు అందజేస్తున్నారు. ఇది సాక్షాత్తు ఐక్యరాజ్య సమితి చెప్పిన మాట చైనా గురించి. అయితే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో మొదలైనటువంటి వీళ్ళ యొక్క జర్నీ కేవలం డెబ్బై ఐదు సంవత్సరాలకే ఇంత అభివృద్ధి చేసుకున్నారు. ఇంకా ఇరవై ఐదు సంవత్సరాలు ఉంది వాళ్ళు పెట్టుకున్న లక్ష్యానికి, ఇంకా ఇరవై ఐదు సంవత్సరాలు ఉంది. చెప్పాను కదా, పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి రెండు వేల నలభై తొమ్మిది వరకు వాళ్ళు సెంచరీ ఆఫ్ రిజువేషన్, పునర్జీవ శతాబ్దం అని పిలుచుకున్నారని. ఇక రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల్లో చైనా ఇంకా అభివృద్ధి చెందడానికి ప్రణాళికలు వేసుకున్నారు. వాళ్ళ అభివృద్ధి ఎలా ఉందో ఒక్కసారి గమనించండి. జస్ట్ ఇది డెబ్బై ఐదు సంవత్సరాలకు గాను మన యొక్క రైల్వే స్టేషన్లో వందే భారత్ ట్రైన్ మనం కనుక్కొని ఎంత వేగవంతమైన ట్రైన్ని మనం మన ప్రజలకు ఇచ్చామని సంకలు కొట్టుకుంటున్నటువంటి మన ప్రభుత్వాలకు అక్కడ రైళ్లు వేగంతో తెలుసుకుంటే ముక్కున వేలు వేసుకుంటారు. చైనాలోని బీజింగ్ నగరంలో షియాన్ నగరానికి మధ్యన నడిచేటువంటి ట్రైల్ హై స్పీడ్ ట్రైన్ ఎంతో వేగం తెలుసా? గంటకు మూడు వందల యాభై కిలోమీటర్ల వేగంతో వెళ్తున్న ట్రైన్స్ ఒక్కసారి చూడండి. మూడు వందల యాభై వేగమే కాదు, అక్కడ నాలుగు వందల యాభై కిలోమీటర్ల వేగంతో వెళ్ళే ట్రైన్స్ కూడా ఉన్నాయి. అదే కాకుండా ఇంకా వేగంగా వెళ్ళే ట్రైన్స్ను, అంటే ఇంచుమించు ఆరు వందల కిలోమీటర్ల వేగంతో వెళ్ళే ట్రైన్స్ని ప్రయోగ దశలో ఉన్నారు. ఇది ఖచ్చితంగా సాధ్యమే అని చైనాకు తెలుసు. రీసెంట్గానే అది కూడా సాధించారు. ఆరు వందల కిలోమీటర్ల వేగంతో హై స్పీడ్ రైలును వారి ప్రజలకు ఈ అభివృద్ధిని అందించారు. అయితే హై స్పీడ్ ట్రైన్స్ ఎక్కడ నేలపై నడవవు. వేల కిలోమీటర్ల ఎలివేటెడ్ కారిడార్లు నిర్మించారు ప్రత్యేకంగా. మన హైదరాబాదులో మెట్రో ఎలా అయితే పైన కట్టారో అలా ఈ ట్రైన్స్ కోసం సెపరేట్గా ఎలివేటెడ్ కారిడార్లు కట్టారు. ఇంతకంటే వేగంగా వెళ్ళే ట్రైన్స్ కనుక్కునే అవకాశం ఉంది. ఎందుకంటే చైనా అభివృద్ధి లక్ష్యం రెండు వేల నలభై తొమ్మిది నాటికి. పెద్దన్నగా ఉన్న చైనా అమెరికా దేశం కంటే ఆర్థికంగా బలంగా ఉన్న చైనా లక్ష్యం అమెరికాకు ధీటుగా ఉండడం కోసం రాజకీయ విధానాల్లో కానీ సైన్స్ అండ్ టెక్నాలజీ ఇలాంటి దీర్ఘకాలిక ఆర్థిక రాజకీయ వ్యూహాల కోసం బ్రిక్స్ అనే బ్రెజిల్, రష్యా, చైనా, ఇండియా, దక్షిణాఫ్రికా వంటి అభివృద్ధి చెందుతున్నటువంటి ఆర్థిక వ్యవస్థల కూటమిది. కొద్ది రోజుల క్రితం జరిగినటువంటి బ్రిక్స్ సమావేశాలు అమెరికాకు మింగుడు పడటం లేదు. ఎలాగైనా సరే ఈ దేశాల యొక్క కూటమిని విడగొట్టాలని అమెరికా పన్నాగంతో ఆ దేశాలపై పెద్ద ఎత్తున అదనపు సుంకాలు విధించింది. ఇది వాస్తవం. ట్రంప్ ఆ విధంగానే ముందుకు వెళ్తున్నాడు. ఎందుకంటే అమెరికా ఎప్పటికీ అగ్రగామి పెద్దన్నగా ఉండాలన్నదే తన లక్ష్యం. అయితే ట్రంప్ ఎన్ని దేశాలపై ఆయా రంగాలపై అనేక సుంకాలు పెంచినప్పటికీ ఆసియా, ఆఫ్రికా, లాటిన్ లాంటి పదహారు దేశాలు ఇప్పుడు బ్రిక్స్లో చేరాయి. ఇవన్నీ అమెరికా పలుకుబడి తగ్గింది అనే పదానికి ఇదొక నిదర్శనం. అలా చైనా పలుకుబడి పెరిగింది అనేది వాస్తవం. ఇవన్నీ చైనాను రెండు వేల నలభై తొమ్మిది నాటికి అగ్రరాజ్యం అయ్యేందుకు తోడ్పడే అంశాలు ఇవే. చైనాలో సోషలిజం, క్యాపిటలిజం పరిస్థితి పక్కన పెడితే ప్రజలకు తన స్వేచ్ఛ ఏమిటి అనేది చూస్తే అడుగడుగున కెమెరాలు, నిఘాలు, ఎక్కడ చూసినా ప్రజల్ని క్షేమకరమైనటువంటి పరిస్థితుల్లోనే, స్వేచ్ఛ అనేటువంటి పరిస్థితుల్లోనే ఉంచుతారు. అక్కడ కులాలు, మతాలు, వర్గాలు అనేటివి ఏవి కూడా ఉండవు. అక్కడ కేవలం చైనా లాంగ్వేజ్ మాత్రమే మాట్లాడాలి. అక్కడ ఇంగ్లీష్కి ప్రాధాన్యత ఉండదు. కేవలం వాళ్ళ భాషకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తారు. వాళ్ళ యువకులు నువ్వు వేరే దేశానికి ఉద్యోగాలు చేసే అవకాశాన్ని కూడా ఇవ్వరు. వాళ్ళ దేశానికి మాత్రమే వాళ్ళ నాలెడ్జ్ వాళ్ళ దేశానికి మాత్రమే ఉపయోగపడేలా చూసుకుంటారు. అందుకే వాళ్ళకు అవకాశాలు ఎక్కువగా ఇస్తారు. నిరుద్యోగం అనేది అక్కడ లేదు. ప్రతి ఒక్కరు సంపాదించుకుంటారు, ఖర్చు చేస్తారు. మరీ ఇంత స్ట్రిక్ట్గా ఉన్నారా అనుకునేరు. ప్రజలు అక్కడ హ్యాపీగా విలాసాలు కోరుకుంటున్న డ్రెస్సులు, different different night life, massage పార్లర్లు, ఆఖరికి సెక్స్ టాయ్ షాపులు కూడా. సెక్స్ టాయ్ షాపులు అంటే ఏమో అనుకున్నారు. కామాన్ని అణుచుకోలేక మన కామక్రోధులు మన భారతదేశంలో ఎంతోమంది ఆడబిడ్డలపై, పసికందులపై అత్యాచారాలు చేస్తుంటారు చూడు. అలాంటి వాళ్ళ కోసం అక్కడ చైనాలో సెక్స్ టాయ్ అంటే అచ్చం ఆడపిల్లల్లాగానే ఉంటాయి. వాటితో సెక్స్ చేసి వారి యొక్క కామాన్ని అణుచుకునే విధంగా అక్కడ సెక్స్ టాయ్ షాపులు కూడా ఉన్నాయి.
ఇక మన దేశానికి వస్తే ఏదైనా పరిశ్రమలు పెట్టాలన్నా లంచాలే. మన దేశంలో ఏ యువకుడైనా ఏదైనా టెక్నాలజీని క్రియేషన్గా చేసి ప్రపంచానికి అందజేద్దాం అనేటువంటి ఆలోచన కలుగజేస్తే ఆ టెక్నాలజీని ప్రపంచానికి రానివ్వకుండా వారిని అంతం చేస్తారు. కానీ అక్కడ చైనాలో టెక్నాలజీని క్రియేట్ చేసేటువంటి స్టూడెంట్స్ని తయారు చేస్తారు. అక్కడ విద్యా వ్యవస్థ కూడా చాలా వినూత్నంగా ఉంటుంది. అక్కడ చిన్న పిల్లలు కూడా చిన్నప్పటి నుంచే మెకానిక్ పని, బట్టలు కుట్టే పని, ప్రతి దాంట్లో వాళ్లకు మెలకువలకు ఉండే విధంగా చేస్తారు. మన భారతదేశంలో విద్యా వ్యవస్థలు చాలా మార్పు రావాలనేది వాస్తవం. మన విద్యార్థులు మన భావి భారత పౌరులు. మన దేశం మన విద్యార్థులకు ఎలాంటి అవకాశాలు ఇవ్వకపోవడం వల్లే మన జ్ఞానం మొత్తం ప్రపంచ దేశాలకు వెళ్ళిపోతుందనేది వాస్తవం. ఉదాహరణకు అమెరికాలో ఎంతోమంది మన భారతదేశపు యువకులు మన దేశ జ్ఞానాన్ని ఆ దేశానికి ఉపయోగిస్తున్నారు. ఇక్కడ మనకు అవకాశాలు ఇవ్వకపోవడం వల్ల ఆ అవకాశంలు ఉన్న చోటికి వెళ్ళిపోతున్నారు. తప్పేం లేదు. కానీ చైనా అలా చేయలేదు. వారి బలం ఆ చైనా దేశపు యువకులే. కీర్తిశేషులు మన రాష్ట్రపతి మిసైల్ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు ఎంతోమంది యువకులకు చైతన్యపరచడానికి ఆయన రాష్ట్ర పదవి విరమణ తర్వాత కూడా ఎంతోమంది యువకులకు ఒక దేశానికి మీరే ముందుకు నడిపించే వీరులని చెప్పారు. ఆ విధంగానే వారు అడుగులు వేయించేలా చేయడానికి మార్గాలు చేశారు, వాళ్ళని మోటివేట్ చేశారు. అయితే చైనా బలం కేవలం వారి దేశాన్ని వాళ్ళు అభివృద్ధి చేసుకోవడమే వారి యొక్క లక్ష్యం. కుట్రలు కుతంత్రాలు లేని రాజకీయం, మతాలు కుమ్ములాటలు లేని దేశం. చైనా మనకు శత్రువై ఉండవచ్చు, కానీ శత్రు దేశాన్ని చూసి కూడా చాలా నేర్చుకోవాలి. రాబోయే మన దేశం కూడా చైనాతో పోటీ పడేలా ఉండాలి. కానీ మనం మాత్రం పాకిస్తాన్తో, బంగ్లాదేశ్తో, ఆఫ్ఘనిస్తాన్తో ఇలాంటి చిన్న చిన్న దేశాలతో పోటీ పడుతూ మనల్ని మనం పెద్ద తోపులమని అనుకుంటున్నాం. దయచేసి మన దేశాన్ని అభివృద్ధిగా నడిపించే ఇటువంటి రాజకీయ నాయకుల్ని ఎన్నుకుందాం. రాజకీయ నాయకుడు బాగుంటే రాజ్యాలు బాగుంటాయి, మన దేశం బాగుంటుంది. మనలో మనం మార్పు తెచ్చుకుందాం. మన దేశాన్ని చైనాతో పాటు అభివృద్ధితో ముందుకెళ్దాం. ఏది ఏమైనప్పటికీ నేను చెప్పే చివరి మాట, జై హింద్, సత్యమేవ జయతే, వందే మాతరం. చల్.